పూల రవీందర్ ఎక్స్ఎమ్మెల్సీని ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో జరిగే మార్చి నెలలో జరిగే వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిని. ఈరోజు ఈరోజు మరి సమ్మె కార్యక్రమంలో దిగారు. వీరి శిబిరాన్ని ఉద్దేశించి మరి మాట్లాడడం జరిగింది. గతంలో వీళ్ళని రెన్యువల్ చేయని సందర్భంలో వెంటబడి కొన్ని సంవత్సరాలు రెన్యువల్ చేయించడం జరిగింది. ఆ తర్వాత పన్నెండు నెలల వేతనాల కొరకు మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి, అధికారులను, మంత్రులను ఒప్పించి పన్నెండు నెలల వేతనం ఇప్పించినాం. ఇప్పుడు ఏకైక సమస్య ఈ single demand programme, minimum basic pay, ఈ ఎంటీఎస్ మినిమం టైం స్కేల్ వచ్చేంత వరకు మేము ఖచ్చితంగా పనిచేస్తాం. సమగ్ర శిక్ష పక్షాన ఉపాధ్యాయులు, కేజీబీ ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ గత వారం రోజులుగా మరి శిబిరాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సమ్మెలో ఈరోజు వారిని ర్యాలీలో పాల్గొని వారి యొక్క సమస్యలు సానుకూలంగా వినడం జరిగింది. మరి మొన్న కూడా నాలుగైదు రోజుల క్రితం వారి శిబిరాన్ని కూడా సందర్శించాను. ముఖ్యమంత్రి గారికి ప్రాతినిధ్యం ఆల్రెడీ చేశాను. ఇది మినిమం బేసిక్ పే అనేది వాస్తవంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయమైనటువంటి సమస్య పరిష్కారం. ఇది గత పదిహేను పద్దెనిమిది సంవత్సరాలుగా మా సోదరులు పనిచేస్తున్నారు, ఈ వ్యవస్థను కాపాడుతున్నారు. కాబట్టి మా గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేసే సిఆర్టీలు కానివ్వండి, మా కేజీబీ ఉపాధ్యాయులు కానివ్వండి, మా సర్వశిక్ష ఉద్యోగులందరినీ మరి మినిమం టైం స్కేల్ ఇప్పించేంత వరకు విశ్రమించను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తామన్నాడు. Thank you.
నా పేరు చందు భట్టు, తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ ఏదైతే పిలుపునిచ్చిందో ముప్పై మూడు జిల్లాలలో కూడా మహార్యాలీ నిర్వ నిర్వహించి నిరసన తెలపాలని కోరడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచ మండలము బస్టాండ్ వద్ద నుంచి కలెక్టరేట్ వద్ద వరకు మహార్యాలీ చేయడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణము గత ఈ నెల పదో తారీఖు నుంచి చేస్తున్నటువంటి సమ్మెకు ప్రభుత్వము స్పందించి స్పష్టమైన హామీ ఇవ్వకపోవడంతో ఈ విధంగా ర్యాలీ రూపంలో మా యొక్క నిరసన తెలియజేస్తున్నాము. ఈరోజు కేజీబీవీలో బోధన పూర్తిగా స్పందించింది, యూఆర్ఎస్లో బోధన పూర్తిగా స్పందించింది. అదేవిధంగా భవితా సెంటర్లలో కూడా బోధన లేదు, వారికి ఒక ఫిజియోథెరపీ కూడా నడవడం లేదు. విద్యా వ్యవస్థలోని ఎంఆర్సీ వ్యవస్థ పూర్తిగా తాళాలు పడినాయి. తర్వాత బడిబాట బడి బయట పిల్లల్ని సర్వే చేసే ప్రసక్తి కూడా ఈరోజు లేకపోవడం కూడా చాలా బాధాకరం. అయినా సరే ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించకుండా మాకు స్పష్టమైన హామీ ఇవ్వకపోవడంతో సమ్మెను మరింత ఉధృతం చేస్తామనేసి మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాం. మా యొక్క న్యాయపరమైన డిమాండు, గౌరవ ముఖ్యమంత్రి గారు గత సంవత్సరం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో నెల రోజుల్లో రెగ్యులర్ చేస్తామని చెప్పారు. ఇప్పటికీ పన్నెండు నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు మాకు ఏ విధమైన హామీ ఇవ్వకపోవడం బాధాకరం. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి మాకు కనీస వేతనం అమలు చేయాలనేసి కోరుకుంటున్నాం.
నా పేరు అరుణ. నేను కేజీబీవి అన్నపరెడ్డిపల్లిలో పనిచేస్తున్నాను సోషల్ సిఆర్టీగా. నేను టూ థౌజండ్ టెన్లో రిక్రూట్ కావడం జరిగింది. అయితే ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా ఉద్యోగ భద్రత లేకుండా ప్రతి సంవత్సరం భయపడుతూనే ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి. ఇప్పుడు మా పాఠశాలలో మేము నైట్ డ్యూటీస్ చేస్తూ పిల్లలకు సంరక్షణనిస్తూ ఇక్కడ ఉద్యమంలో పాల్గొనడం అనేది జరుగుతూ ఉన్నది. అయితే అక్కడ పరిస్థితి చూసినట్లయితే పిల్లలకు కేవలం రక్షణనే ఇస్తున్నాము కానీ విద్య అందించలేనటువంటి పరిస్థితి. మా ప్రాణం సగం అటు కొట్టుకుంటుంది, సగం ఇటు కొట్టుకుంటుంది. ఎందుకంటే ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి. మాకు ఉద్యోగ భద్రతనివ్వండి, మాకు వేతనాలను పెంచండి, మా ఈ వేతన బాధలను తగ్గించండి, సమాన పనికి సమాన హక్కుని మేము కోరుకుంటున్నాము. దయచేసి మా ఇంతమంది బడి పంతులమ్మల యొక్క ఆవేదనని ఒక్కసారి ఆలోచించ ఆలోచిస్తారని మేము రేవంత్ రెడ్డి గారిని సవినయంగా కోరుకుంటున్నాము.
నా పేరు ప్రియాంక అండి, మాది భద్రాద్రి డిస్టిక్. మేము ఆల్ కాంట్రాక్ట్స్ ఏఎన్ఎంస్ గత ఇరవై సంవత్సరములుగా మారుమూల గ్రామాలలో మేము మూడు వేల పాపులేషన్కి ఒక ఏఎన్ఎంగా పనిచేస్తున్నాము. మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే మేము ఇరవై సంవత్సరాలుగా గవర్నమెంట్కి సర్వీస్ చేశాము. కోవిడ్ టైంలో కానీ ఏ పరంగా చూసుకున్నా మాకు ఎలిజిబుల్ ఉంది కాబట్టి ముందుగా మాకు రెగ్యులైజేషన్ చేయాలి. ఇప్పుడు ఇచ్చిన పోస్టులు తక్కువ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అనేది రద్దు చేసి ముందుగా మా మేము స్టేట్ మొత్తం మీద ఆరు వేల మంది కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్ ఉన్నాము. మా అందరినీ రెగ్యులర్ చేసినాక తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకి పోస్టులు ఇవ్వవలసిందిగా మా ముఖ్యమైన డిమాండు. మాకు కనీసం మెటర్నిటీ లీవులు కానీ, హెల్త్ కార్డ్స్ కానీ, ఫ్యామిలీ పరంగా ఏమి చనిపోయినా కూడా కనీసం దాన సంస్కారాలకు కూడా మాకు చేసుకుని మేమందరం తలా ఇంత రూపాయలు వేసుకొని దానం చేసుకునే పరిస్థితి మా బతుకులు. కాబట్టి గవర్నమెంట్కి ఇందిరమ్మ రాజ్యం వస్తే మాకు న్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మా ఆడవాళ్ళకందరికీ న్యాయం జరుగుతుందనే నమ్మకంతో మేము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని తెప్పించుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఆ రోజు మేము టెంట్ల కింద సమ్మె చేసి కూర్చున్నప్పుడు మంత్రులు కానీ ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి గారు కానీ అందరూ మీ కాంట్రాక్ట్ పద్ధతి అనేది లేకుండా మిమ్మల్ని అందరినీ కంపల్సరీ రెగ్యులర్ చేస్తాము, ఈ ఆడవాళ్ళకి న్యాయం చేస్తాం అనేసి మాకు మాట ఇవ్వడం అనేది జరిగింది. ఒకటేసారి మేము అడిగేది, మా ఏఎన్ఎంస్ ఎంతమంది ఉన్నామో ఇరవై సంవత్సరాలు కనీసం ఇప్పుడు ఏజు యాభై ఐదు యాభై ఆరు.